మేము పోరాడుతుంది ఒక క్యాంపెయిన్ చేస్తూ నేషనల్ హాలిడే డిక్లేర్ చేయాలని స్టేటు ఇంకా మొత్తం రాష్ట్రంలో ఈ క్యాంపెయిన్ నడిపిస్తూ ఓటు ద్వారా, మిస్ కాల్ ద్వారా మనము ఈ క్యాంపెయిన్ చేస్తున్నాము. ఆ క్యాంపెయిన్ ఉద్దేశం ఏంటంటే శివాజీ మహారాజు అందరు జనాల్లో, దేశమంతా జనాల్లో ఆ పేరు అనేది శివాజీ మహారాజ్ గుర్తుపెట్టుకొని ఆయన రహదారిలో పోవడం మన ఉద్దేశం అనుకొని ఈ క్యాంపెయిన్ మనం చేస్తున్నాం అన్నమాట. అయితే ఇప్పుడు 19 ఫిబ్రవరిన శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని అవసరం ఉన్నదని మేము ఒక పెద్ద ఎత్తున ఒక శోభాయాత్ర చేసి ఈ మొత్తం సిటీ అంటే పెద్ద రూట్ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సనత్ నగర్ వరకు ఈ శోభాయాత్ర చేసి అందరి జనాలతో సహా మనము నడుచుకుంటూ బైక్ ర్యాలీ చేస్తూ కార్లో కూడా ఈ ర్యాలీ చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ స్టార్ట్ చేసి సనత్ నగర్ వరకు మనం ఎండ్ చేస్తాము. ఈ రూట్ అనేది నేను చెప్తాను. మేమందరికీ రిక్వెస్ట్ చేస్తుంది, ఈ రూట్లో మాతో జాయిన్ అయ్యి ఈ ప్రోగ్రామ్కి సక్సెస్ చేయడానికి బాధ్యత మీ అందరి దాన్ని నేను కోరుకుంటున్నాను. ఈ రూట్ అనేది Osmania university programme 10 o'clock start అయ్యి అక్కడి నుంచి రామ్నగర్, రామ్నగర్ నుంచి ముషీరాబాద్, ముషీరాబాద్ నుంచి కవాడిగూడ, కవాడిగూడ నుంచి సెక్రటరేట్, సెక్రటరేట్ నుంచి Khairatabad cross road, Khairatabad cross road నుంచి పంజాగుట్ట, పంజాగుట్ట నుంచి అమీర్పేట్, అమీర్పేట్ నుంచి ఎర్రగడ్డ, ఎర్రగడ్డ నుంచి సనత్ నగర్లో ఒక పెద్ద ప్రోగ్రాంతో అది ముగింపు అవుతుంది. అందరితోని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరందరూ ఈ ప్రోగ్రామ్ జాయిన్ కాండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా ఉంటుంది, మళ్ళీ మధ్యాహ్నం కూడా లంచ్ అరేంజ్ చేస్తున్నాము. అందరూ ఈ ప్రోగ్రామ్కి విచ్చేసి జాయిన్ అయ్యి ఈ దీనికి విజయవంతంగా చేయాలని నేను కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు నా నమస్కారాలు. ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా ప్రజల్లోకి వెళ్ళేది మీడియా ద్వారా. మీరు నిజంగా ఈ స్వామీజీ చెప్పినట్టు మీడియా వారి ద్వారా ఏ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయడానికి ఒక సులభమైన మార్గము. శ్రీ చత్రపతి శివాజీ మహారాజ్ ఫౌండేషన్ స్థాపించిన సిడి చవాన్ గారు ఈ నిర్ణయము ఎంతో గొప్పది. ఎందుకంటే నేను ఆర్ఎస్ఎస్ ద్వారా ఒక మాతృ విజయం అని ఒక మంచి పుస్తకం చదివాను. జిజియాబాయి స్టోరీ అన్నమాట. అది పూర్తిగా శివాజీ గురించి నాకు కొద్దిగా సోషల్లో ఎడ్యుకేషన్లో 10th క్లాస్లో చదువుకోవడం తప్పించి అంతకన్నా నాలెడ్జ్ లేదు. జిజాబాయి స్టోరీ మాతృ విజయం చదివిన తర్వాత జిజాబాయితో పాటు శివాజీ గారి గురించి తెలుసుకున్న తర్వాత అప్పటి నుంచి నేను ఎంతో కృషి చేస్తున్నాను. శివాజీ గురించి అందరికీ తెలియాలి, జిజాబాయి గురించి అందరికీ తెలియాలని. అనుకోకుండా ఈయన నెలకొల్పిన దీంట్లో నేను కూడా భాగం పంచుకుని ఈ మధ్య కాలంలోనే ఒక 2 మంత్స్ నుంచి వర్క్ చేస్తున్నాను. నేనే టెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే శివాజీ జయంతి రోజు కొంతమంది యువత శోభాయాత్రలు చేస్తున్నారు కానీ మళ్ళీ మర్చిపోతున్నారు. శివాజీ జయంతి ఎప్పుడు అని చెప్పి నేను ఊరికే క్వశ్చన్ చేస్తున్నా. కొత్తగా చేస్తుంటే అందరూ ఆలోచిస్తున్నారు, ఆలోచించి చెప్పలేకపోతున్నారు. తర్వాత నేను ఈ కార్డు ద్వారా మిస్డ్ కాల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు. శివాజీ జయంతికి సపోర్ట్ చేయమని, నేషనల్ హాలిడే సపోర్ట్ చేయమని ఈ కార్డు ద్వారా మిస్డ్ కాల్ రూపంలో అందరికీ పంచడం జరుగుతుంది. అప్పుడు ఈ కార్డు ఇస్తూ నేను గుర్తు చేస్తున్నాను అనమాట. అందువల్లే శివాజీ జయంతిని నేషనల్ హాలిడే అడుగుతున్నాము, మనం మర్చిపోతున్నాం కాబట్టి అని. మన హిందూ దేవాలయాన్ని, హిందుత్వాన్ని ఈ రోజు నిలబెట్టుకుంటున్నామంటే నిజంగా చెప్పాలంటే ఇది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మన మొహాల్ని బొట్టు పెట్టడం మానేశారు చాలా వరకు, ఓ 50% కొత్తగా యూత్ అంతా మానేశారు. అయినా సరే ఫంక్షన్స్ కాటికి పెట్టుకుంటున్నారు, శుభకార్యాలకి. ఈ బొట్టు నిలిచింది అంటే, మన హిందుత్వం నిలిచింది అంటే శివాజీ మహారాజే. ఆయన జయంతిని నేషనల్ హాలిడే ఇచ్చే వరకు చవాన్ గారితో పాటు మేమంతా ఆయన వెనకాలే ఉండి దానికోసం పోరాటం చేస్తామని చెప్పి ఈ శోభాయాత్ర ద్వారా కూడా తెలియచెప్తాము. శోభాయాత్ర సక్సెస్ఫుల్ కావాలని ఆయనకి మా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి. జై భవానీ, వీర్ శివాజీ.